కర్ణాటక బోర్డర్ సమీపంలో గల మంత్రాలయం ఏరియా కోసిగి, కౌతాలం మండలాల్లో ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విక్రయించే మద్యాన్ని అక్రమంగా తరలిస్తున్న వారిని పట్టుకొని కేసులు నమోదు చేసిన పోలీసులు తమ దాడులలో సీజైన మద్యాన్ని కోసిగిలోని మార్కెట్ యార్డ్ నందు ట్రాక్టర్లతో తొక్కించి ధ్వంసం చేశారు. కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise శ్రీమతి శ్రీదేవి ఆదేశాల మేరకు assistant prohibition and excise superintendent Ramakrishna Reddy ఆధ్వర్యంలో 12,27,000 రూపాయలు విలువ చేసే 2442 లీటర్ల మద్యాన్ని ధ్వంసం చేయడం జరిగిందని, ఇందులో కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లు మరియు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విక్రయించే ఆంధ్ర మద్యం కూడా ధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు.
Rajshri Prohibition and Excise Deputy Commissioner గారి ఆదేశాల మేరకు వివిధ నేరాల్లో పట్టుబడిన మద్యాన్ని ఈరోజు నాశనం చేయడం జరిగింది. ఇవి వచ్చేసి కోసిగి excise station, Kosigi police station, Kauthalam police station, ఈ మూడు స్టేషన్లకు సంబంధించిన నిషేధిత మద్యాన్ని ఇక్కడ నాశనం చేయడం జరిగింది. ఇవి ఎన్ని ఉన్నాయంటే మొత్తం మూడు స్టేషన్లకు కలిపి 105 కేసులు. 105 కేసులు అంటే 2442 లీటర్ల మద్యం ఇది. దీని విలువ సుమారు 12 లక్షల పైచిలుకుంది. 12,27,000 రూపాయలు విలువ చేసే మద్యాన్ని ఈరోజు ఇక్కడ ధ్వంసం చేయడము జరిగిందనమాట. కొన్ని టెట్రా ఎక్కువ భాగము 99% టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. కొన్ని మామూలు పెట్ బాటిల్స్ ఉన్నాయి, ఆంధ్ర బాటిల్స్. అవి వాటిని కూడా మూతలు కూడా తీసి కింద ఒలకపోయడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ కర్ణాటక మద్యము వల్ల మన ఈ ప్రాంతంలో కర్ణాటక మద్యం ఎక్కువగా దొరికింది, గతంలో దొరికింది, ప్రస్తుతం కూడా కర్ణాటక మద్యం ఎక్కువగా ఉంది ఇటు పక్క. అందుకని దానికి సంబంధించి విస్తృతంగా దాడులు నిర్వహించి ఈ ఇంత భారీ ఎత్తున మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ఆ మద్యాన్ని రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాశనం చేయడం జరిగింది. Okay. Prohibition and Excise Deputy Commissioner గారి ఆదేశాల మేరకు వివిధ నేరాల్లో పట్టుబడిన మద్యాన్ని ఈరోజు నాశనం చేయడం జరిగింది. ఇవి వచ్చేసి కోసిగి excise station, Kosigi police station, Kauthalam police station, ఈ మూడు స్టేషన్లకు సంబంధించిన నిషేధిత మద్యాన్ని ఇక్కడ నాశనం చేయడం జరిగింది. ఇవి ఎన్ని ఉన్నాయంటే మొత్తం 3 స్టేషన్లకు కలిపి 105 కేసులు. 105 కేసులు అంటే 2442 లీటర్ల మద్యం ఇది. దీని విలువ సుమారు 12 లక్షల పైచిలుకుంది. 12,27,000 రూపాయలు విలువ చేసే మద్యాన్ని ఈరోజు ఇక్కడ ధ్వంసం చేయడము జరిగిందనమాట. కొన్ని టెట్రా ఎక్కువ భాగము 99% టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. కొన్ని మామూలు పెట్ బాటిల్స్ ఉన్నాయి, ఆంధ్ర బాటిల్స్. అవి వాటిని కూడా మూతలు కూడా తీసి కింద ఒలకపోయడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ కర్ణాటక మద్యము వల్ల మన ఈ ప్రాంతంలో కర్ణాటక మద్యం ఎక్కువగా దొరికింది, గతంలో దొరికింది, ప్రస్తుతం కూడా కర్ణాటక మద్యం ఎక్కువగా ఉంది ఇటు పక్క. అందుకని దానికి సంబంధించి విస్తృతంగా దాడులు నిర్వహించి ఈ ఇంత భారీ ఎత్తున మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ఆ మద్యాన్ని రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాశనం చేయడం జరిగింది. ఓకే.